పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండలో నేడు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం 9వ జిల్లా మహాసభలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా స్థానిక కోటదుర్గమ్మ ఆలయం నుండి పెద్ద సంఖ్యలో రైతులు ర్యాలీగా సభా ప్రాంగణానికి చేరుకుని తమ సమస్యలు వినిపించారు. సభలో రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎం. సూర్యనారాయణ మాట్లాడుతూ, రాష్ట్రంలో రైతులు తీవ్ర ఆర్థిక ఇబ్బందులతో సాగు చేయలేని పరిస్థితిలో ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గత ఖరీఫ్ సీజన్లో యూరియా కొరత కారణంగా రైతులు తీవ్రమైన నష్టాలను చవిచూశారని గుర్తు చేశారు. రైతులను వ్యవసాయానికి దూరం చేసి కార్పొరేట్ సంస్థలకు వ్యవసాయాన్ని అప్పగించే కుట్రను రైతు సంఘం తీవ్రంగా ఖండిస్తోందని పేర్కొన్నారు.
మర్రాపు సూర్యనారాయణ, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు. ఈరోజు పాలకొండలో మన్యం జిల్లా 9వ రైతు సంఘ రాష్ట్ర జిల్లా మహాసభలు జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా రైతాంగం ఎదుర్కొంటున్న ప్రధానమైన సమస్యల్ని చర్చించి తీర్మానాలు చేసి వాటి సాధనకు కృషి చేయాలని చెప్పేసి అనుకుంటున్నాం. ప్రధానంగా రాష్ట్రంలో ఇవాళ రైతాంగం చాలా కష్టాల్లో ఉన్నారు. పెట్టుబడులు కూడా తిరిగి సాధించుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఇవాళ ఖరీఫ్ సీజన్లో యూరియా కూడా దొరకని పరిస్థితి. చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు యూరియా తక్కువ వాడండి అని చెప్పేసి. యూరియా ఎంత వాడాలో రైతాంగానికి తెలుసు. అవసరమైన దానికంటే 20% తగ్గిస్తానని చెప్పేసి ఒక క్వింటా దగ్గర 800 రూపాయలు చెప్పున్న కేంద్రం దగ్గర డబ్బులు తీసుకున్నాడు చంద్రబాబు నాయుడు. ఆ మాటల్ని పక్కన పెట్టి ఇవాళ రైతుల మీద ఏమొచ్చి మీరు యూరియా ఎక్కువ వేస్తే ఆ ఆహారాన్ని, ఆ తిండి గింజలు తింటే రైతులు ప్రజలు క్యాన్సర్ వస్తాయని చెప్పేసి బుకాయిస్తున్నాడు. ఇట్లాంటి బుకాయింపులు సరికాదు. రైతులకు అవసరమైన ఎరువులు కానీ అలాగే ఇతర ఉత్పాదకాలు కానీ సకాలంలో అందించలేని మీ దౌర్భాగ్యమైన పరిస్థితి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. అలాగే కేంద్రం కూడా చిన్న రైతులని వ్యవసాయాన్ని తప్పించి కార్పొరేట్ కంపెనీలకి వ్యవసాయాన్ని అప్పచెప్పాలని ప్రయత్నం అనేది చేస్తున్నది. ఇప్పటికే ప్రభుత్వ తాలూకా కొనుగోలు కేంద్రాలని నిర్వీర్యం చేసి ప్రైవేట్ కంపెనీలకి మార్కెట్ను అప్పచెప్పడానికి ఇవాళకి కొన్ని జీవోల్ని పత్రాలని తీసుకొస్తున్నారు. చిన్న రైతులను తప్పించి కార్పొరేట్లకు వ్యవసాయం ఇచ్చే ఆ విధానాలను తిప్పికొట్టాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఇవాళ దేశవ్యాప్తంగానే ఎస్కేఎం నాయకత్వంలో ఉద్యమాలు చేస్తుంది. దాన్ని కొనసాగింపుగా మన జిల్లాలో కూడా, మన్యం జిల్లాలో కూడా ఆ ఉద్యమాలను కొనసాగిస్తున్నాం. దానితో పాటు ఈ జిల్లాలో పుష్కలంగా నీటి వనరులు ఉన్నా సరే పాలక వర్గాలు నిర్వీర్యంగా వాటిని ఉపయోగించకుండా ఉన్నారు. ఇవాళ ఇక్కడుండే ప్రకృతి సిద్ధమైన నీటి వనరులు చూసుకుంటే ఈ జిల్లాలో ఉన్న వ్యవసాయ భూములకి 2 పంటలకు నీళ్ళు ఇవ్వచ్చు. కానీ చాలా ప్రాజెక్టులని 75 నుంచి ఇవాళ కూడా పూర్తి చేయని పరిస్థితులను ఉన్నాయి. వాటిని వెంటనే పూర్తి చేయాలి. రాష్ట్రంలో 18,000 కోట్ల రూపాయలు ఇరిగేషన్ ప్రాజెక్టులకి కేటాయిస్తే ఈ జిల్లాకి మీరు ఇచ్చింది ఎంత? మరి జిల్లాల వారీగా చూసుకున్నా సరే కనీసం ఈ జిల్లాకి 2,000 కోట్లు కేటాయిస్తే ఇక్కడ పెండింగ్ ప్రాజెక్టులు పూర్తయ్యేదానికి అవకాశం ఉంది, ప్రతి ఎకరాకి నీళ్ళు ఇచ్చేదానికి అవకాశం ఉంది. కానీ ఈ జిల్లాలో ఉన్న ప్రజాప్రతినిధులు ఆ విషయాలను ప్రస్తావించరు. పాలక ప్రభుత్వం కూడా దీన్ని పట్టించుకున్న పరిస్థితి.